పాటలు పాడుతున్నాం, వాక్యం వింటున్నాం, ప్రార్థన చేస్తున్నాం, అంత అన్యాయమే, అంత అన్యాయమే. దేని బిడ్డలారా, స్వార్థంతో నా వాళ్ళు అని చెప్పి అది అన్యాయమైన వాళ్ళ పక్షాన్ని చేరడం, అది అక్రమమైన వాళ్ళతోనే సహవాసం చేయటం, అది అన్యాయమైన అక్రమమైన దేవునికి విరుద్ధమైన దేవునికి వ్యతిరేకమైన స్వభావమైనప్పుడు కూడా వాళ్ళు మా వాళ్ళు, మా బంధువులు, మా స్నేహితులు, మా పేటోళ్ళు, మా కోళ్ళు, మా గజ్జి. హలో ఏనండి, గట్టిగా గట్టిగా చెప్పండి. వాళ్ళకే కొమ్ము గాయటం, వాళ్ళతోనే జైలు బిడ్డ రాజీ పడిపోవటం, వాళ్ళతోనే పొసగటం, అది ఎంతవరకు న్యాయం ఒకసారి మీరు ఆలోచించాలి. దేవుని సామర్థ్యం కలిగిన వ్యక్తివైతే స్తోత్రం చెప్పండి గట్టిగా. రక్త సంబంధికులైన భార్య అయినా కుమారుడైన కుమార్తె అయినా దేని బిడ్డలారా న్యాయమే మాట్లాడుతావు, న్యాయం ప్రవర్తిస్తావు, న్యాయంగానే తీర్పు తీరుస్తావు, న్యాయంగానే ప్రవర్తిస్తావు. అలా న్యాయం లేకుండా అన్యాయం ప్రవర్తిస్తున్నావంటే, అన్యాయంగా నువ్వు మాట్లాడుతున్నావంటే, అన్యాయంతో దేని బిడ్డలారా చేతులు కలిపి సహవాసం చేస్తున్నావంటే దేవుడు చూస్తానే ఉన్నాడు. దాని పనిష్మెంటు చాలా తీవ్రంగా ఉంటుంది, చాలా తీవ్రంగా ఉంటుందని మరొకసారి ప్రేమతో జ్ఞాపకం చేస్తూ న్యాయమే పలకాలి, న్యాయంగా ప్రవర్తించాలి, న్యాయంగా తీర్పు తీర్చాలి. స్తోత్రం చెల్లిద్దాం. మనం ఆరాధన చేస్తున్న దేవుడు నీతి కలిగిన న్యాయాధిపతి. ఆయన అన్యాయం చేసేవాడు కాదు, న్యాయాన్ని తప్పే దేవుడు కానే కాదు. అందుకే దైవశాఖ యేసన్న గారు పాట రాశారు. ఏం పాట? నీతి న్యాయములు జరిగించు నా యేసయ్య, నిత్య జీవార్థమైనది నీ శాసనం, వృద్ధి చేసితివి పరిశుద్ధ జనము, నీ ప్రియమైన స్వాస్థ్యమును రద్దు చేసితివి అపవాది తంత్రములను నీ రాజదన్. మీరు గొడ్ల గొబ్బలా చూస్తే నాకు పాట ఏమవుతుంది? చేతులు తలలో చెప్పాలి గట్టిగా, కొంచెం ఊవనో ఆనో నాతో కూడా రాగం కలిపితే పాడడానికి బాగుంటుంది. గొడ్డ గొబ్బలాగా ఇలా చూస్తుంటే నాకు పాట ఏమవుతుంది చెప్పండి ఒకసారి ఆలోచించండి. దేవుడు మిమ్మల్ని బలపరచునుగాక. ఆయన నీతి కలిగిన న్యాయాధిపతి, ఆయన న్యాయం తప్పే దేవుడు కానే కాదు. ఇక్కడ నువ్వు అన్యాయం చేసావా, నా వాళ్ళని నా బంధువులని నీకేం నష్టం జరగకపోయినా, నీకేం కష్టం జరగకపోయినా, నీ కుటుంబానికి ఏ కీడు రాకపోయినా, అన్యాయం చేసి అక్రమం చేసిన వాళ్ళతో కలిసి వాళ్ళతో సహజీవనం, వాళ్ళతో సాంగత్యం చేసి దేని బిడ్డారా నువ్వు అన్యాయం చేస్తున్నావంటే అది భయంకరమైన పనిష్మెంట్ అని మరోసారి జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని సామర్థ్యం పొందిన వాడు ఏం చేస్తాడంటే వాడు అందరి పక్షాన న్యాయంగా ప్రవర్తిస్తాడు, న్యాయాన్ని తీరుస్తాడు. నమ్మిన వారందరూ హల్లెలూయా చెప్పండి.
యేసుక్రీస్తు నామములో న్యాయము తీర్చుదువుగాక, న్యాయముగా ప్రవర్తించుదువుగాక. రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. రెండో విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. దేని బిడ్డరా, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోకి వచ్చినలో సామర్థ్యం కలిగిన వాడు ఒకటి, తాను న్యాయంగా ప్రవర్తించి ప్రజలకి న్యాయాన్ని మాత్రమే తీరుస్తాడు, సామర్థ్యం కలిగిన వాడు. రెండు, ఏం చేస్తాడని చెప్పి వాక్యం రాయబడిన మాటని గమనిస్తే దినవృత్తాంతాల 2వ గ్రంథం 2వ అధ్యాయం 14 వచనం రాయబడినటువంటి మాటని గమనిస్తే దినవృత్తాంతాల 2వ గ్రంథం దేని బిడ్డ 2వ అధ్యాయం 14 వచనంలో రాయబడిన మాట చదివి సహకరించాలని జ్ఞాపకం చేస్తున్నాను. చదువమ్మా.
అతడు దాను వంశపురాలకు
అతడు దాను వంశపురాలకు
ఒక స్త్రీకి పుట్టినవాడు, వాని తండ్రి
ఇంకా నేను అన్నీ చెప్పడానికి అక్కడ చాలా చరిత్ర ఉంటే అన్నీ చదివించడానికి సమయం చేయలేదు, కానీ ఆ ఒక్క ఆయన పేరు చదువు బాబా. ఈరామా పైన
హీరాము ఫస్ట్.
అమ్మా
అప్పుడు తూరు రాజైన హీరాము.
హీరాము కాదు, ఆ తర్వాత ఇంకో పేరు ఉంటుంది, ఆ తర్వాత కింద అమ్మా హూరాము. హీరాము కాదు, హూరాము. ఆ హూరాము అంట. అల్లులో ఏనంటే గట్టిగా చేతులు లేపటంలా ఒక వ్యక్తిని గురించి రాయిస్తున్నటువంటి మాట. ఆ వ్యక్తి పేరు ఏమై ఉన్నది అని వాక్యాన్ని గమనిస్తే నేనే చూస్తాను, ఎందుకంటే మీరు ఎతకడం జరుగుతుంది. హారామా దేని బిడ్డారు, దయచేసి దినవృత్తాంతాల 2వ గ్రంథంలో 2వ అధ్యాయము 14 వచనం రాయబడినటువంటి మాటను మనం గమనిస్తే ఒక్క మాట మీకు జ్ఞాపకం చేసి ముందుకు వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. నా మాటలు అర్థమైన రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెల్లిద్దాం. హూరాము చెప్పండి అమ్మా, ఆ వ్యక్తి పేరు ఏంటంటే హూరాము. హూరాము అనేటువంటి ఒక వ్యక్తిని గురించి రాయబడిన మాట. ఏం చేశాడు ఆ వ్యక్తి అని వాక్యాన్ని గమనిస్తే దేవుని మందిరంలో ప్రత్యక్షపు గుడారంలో దేని బిడ్డరా రాజైనటువంటి ఆ దావీదు సొలొమోను వాళ్ళందరూ కలిసి నిర్మించిన ఆ పెద్ద అద్భుతమైనటువంటి విశాలమైన మహాదేవుని మందిరంలో అన్ని రకాల వస్తువులతో ఇనుముతోనే కానీ, ఇత్తడితోనే కానీ, వెండితోనే కానీ, బంగారంతోనే కానీ చిత్ర విచిత్రమైన పనులన్నీ చేయించడానికి అద్భుతమైనటువంటి వ్యక్తిని జ్ఞానాత్మతో నింపబడి సామర్థ్యం కలిగిన వాడు అని దేవుడు చెప్తున్నాడు. ఎవరా వ్యక్తి? హూరాము. చేతులెత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి చెప్పండి, హల్లెలూయా. ఒక పని కాదు, అన్ని రకాల పనులు, అన్ని రకాల పనులు చేయుటకు, అన్ని రకాల అద్భుతమైనటువంటి వర్క్ చేయటానికి, దేవాలయంలో కావాల్సిన ప్రతి పరికరమును, దేవుని మందిరంలో కావాల్సిన ప్రతి పరిచర్య చేయటానికి హూరాము అనేటువంటి వ్యక్తికి దేవుడు సామర్థ్యమును కలుగు చేసినట్లుగా అతను సమర్థుడు అని చెప్పి వాక్యంలో ఆ వ్యక్తిని గురించి దేవుడు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. నా దేవుని బిడ్డలారా, బైబిల్ యొక్క వచనంలో మరలా జ్ఞాపకం చేస్తున్నాను, సామర్థ్యం కలిగిన వ్యక్తి న్యాయంగా ప్రవర్తించి న్యాయంగా దేవుని బిడ్డలారా తీర్పు తీరుస్తాడు. నా మాటలు అర్థమైతే స్తోత్రం చెప్పాలి గట్టిగా.
రెండు, సామర్థ్యం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడో తెలుసా? దేవుని పరిచర్యలో అన్ని విధాలుగా సహకరిస్తాడు. సామర్థ్యం కలిగిన వ్యక్తి ఏం చేస్తాడంటే దేవుని పనిలో, దేవుని పరిచర్యలో దేని బిడ్డ అన్ని విధాలుగా సహకరిస్తారు. పాట పాడని బ్రదరు అంటే పాట పాడతారు, ప్రార్థన చేయండి బ్రదరు అంటే ప్రార్థన చేస్తారు, వాక్యం చదవని బ్రదరు అంటే వాక్యం చదువుతారు, డ్రమ్ము కొట్టండి బ్రదరు అంటే డ్రమ్ము కొడతారు. దేని బిడ్డ గుడ్ల గుబ్బల్లో చూడడం మాకు మళ్ళీ మీరు అందరూ స్తోత్రం చెప్పండి గట్టిగా. సామర్థ్యం కలిగిన వ్యక్తి దేవుని పరిచర్యలో అన్ని విధాలుగా. హూరాము అనే వ్యక్తిని గురించి ఏమి రాయబడిందంటే ఆ కింద మాటలు దేని బిడ్డలారా, 14 వచ్చిన 15 వచ్చిన ఆ లాస్ట్ మాటలు మీరు చదువుకుంటే అన్ని రకాల పనులు చేయుటకు సామర్థ్యత కలిగిన వాడు. ఆ ముక్క మాత్రం చదువు బాబా.
వాటన్నిటిని
వాటన్నింటినీ రూపించుటకు తగిన సామర్థ్యత కలిగిన వాడు.
నిరూపించుటకు తగిన సామర్థ్యము గలవాడు.
చేతులెత్తి స్తోత్రం చెల్లేదా? అన్ని కార్యాలు చేయుటకు, అన్ని పరిచయలు చేయుటకు, అన్ని విధాల వర్క్ చేయటానికి సామర్థ్యత గలవాడు. ఈనాడు సంఘంలో నువ్వు ఎలా ఉండాలంటే అన్ని పనులు చేసే వ్యక్తిగా నువ్వు ఉండాలి. ఈరోజు కొంచెం నాకు ఎందుకో సంతోషం అనిపించింది చెప్పండి. హల్లెలూయా చెప్పటల్లా గట్టిగా స్తోత్రం చెప్పండి అమ్మా. ఈరోజు కొంచెం హ్యాపీ అనిపించింది నాకు, ఎందుకు చెప్పండి? బల్లరాధనే, ఆదివారమనే, మనలు భోజనం సిద్ధపరిచారనే, సిద్ధపరిచి నేను తిన్నగా మీరే తింటారు, నేను తింటానేంటి? స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకుంది, ఎందుకు సంతోషం అనిపించింది? సత్యశ్రీ గారు ప్రార్థన చేశారు బాగా, చప్పట్లు కొడుతూ ప్రభువుని కనపరచండి గట్టిగా. హల్లెలూయా. నిజంగా రెండు మొక్కలతో ఉనికిపోయి ఉనికిపోయి రెండు మొక్కలతో ఆమె అంటది అనుకున్నాను, కానీ సూపర్ ప్రార్థన చేశారు, సూపర్. ఇంకా మీరు దాన్ని కంటిన్యూ చేయాలి అద్భుతంగా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అద్భుతంగా ప్రార్థన చేయగలరు. అలాగ ఒకళ్ళ తర్వాత ఒకరు ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. ముందరసలు ఉన్నటువంటి ఎస్తేరు గారు, దీనక్క, వీళ్ళందరూ దేని బిడ్డలు పాటలు పాడుతారు, సూపర్ పాడుతున్నారు. నాకు మైకు దొరకలేని భయంగా ఉందమ్మా. హల్లెలూయా చెప్పండి గట్టిగా. అన్ని మైకులు మీరే మింగితే ఎలాగ, నాకు కూడా ఒక మైక్ ఇస్తే నేను కూడా పాడతానన్నమాట. ఇలాగ అద్భుతంగా పాటలు నేర్చుకుంటున్నారు, చక్కగా పాటలు పాడుతున్నారు, చక్కగా ప్రార్థన చేస్తున్నారు. ఇక్కడ ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుని మందిరంలో ఒక ప్రయోజనకరమైన వ్యక్తులుగా కనబడుదురుగాక. చేతులెత్తి స్తోత్రం చెప్పాలి గట్టిగా. కొంతమంది జీవితాలు మనం గమనిస్తే ఎన్ని సంవత్సరాలు వచ్చినా అలా రావడం, కూకోవటం, వెళ్ళిపోవటం, రావటం, కూకోవటం, వెళ్ళిపోవటం. It is coming, it is going, nothing happen అన్నట్లుగా రావడం వెళ్ళడమే, ఏమి నేర్చుకునేది లేదు. కనీసం వాక్యమైనా నేర్చుకుంటారా? నేర్చుకోరు. బైబిల్ టకటగా తెరుస్తారా? తెరవరు. దేవుడు చక్కగా రాసుకుంటారా? ఏముండదు. అఫీషియల్గా ఎప్పుడో రావడం, కాలు మీద కాలు వేసుకుని కూర్చోవడం, వింటే వింటా లేకపోతే లేదు. ఇది దేవుని బిడ్డరా న్యాయబద్ధమైన చర్య కానే కాదు. మీ మనసులు మార్చబడాలి. ఆధ్యాత్మికమైన పరిపక్వత, ఆధ్యాత్మికమైనటువంటి అభివృద్ధి నా దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
నీ కొడుకులకు చెప్పాలి, నీ పిల్లలకు చెప్పాలి, నీ బిడ్డలకు భక్తి నేర్పాలి. ఎలా నేర్పుతావు? తల్లిదండ్రులుగా మొదట నువ్వు నేర్చుకున్నప్పుడు నీ బిడ్డలకు నేర్పగలుగుతావు. తల్లిదండ్రులుగా దేని బిడ్డలారా, నువ్వు భక్తిలో ఎదుగుతున్నప్పుడు, నువ్వు పాటలు పాడటం నేర్చుకున్నప్పుడు, ప్రార్థన చేయటం నేర్చుకున్నప్పుడు, వాక్యం చదవటం నేర్చుకున్నప్పుడు నీ బిడ్డలకి నేర్పుతావు. తర్వాత వాళ్ళు ఎదిగి రేపొద్దుట ప్రయోజకులుగా మార్చబడతారు. నమ్మిన వారు స్తోత్రం చెప్పండి గట్టిగా. నీవే నేర్చుకోకుండా ఒక మొద్దు శుద్ధ మొద్దులాగా వచ్చి కూకొని వెళ్ళిపోతే ప్రయోజనం ఏంటి? బైబిల్ వచ్చిన రాయబడిన మాట హూరమా అని పేరు ఏంటండి? హూరామ్ అనే వ్యక్తిని గురించి ఏమి రాయబడిందంటే అన్ని రకాల వర్క్ చేయడానికి. బైబిల్లో ఏమి రాయబడిందంటే మీరు 14 వచ్చి నుంచి చదువుకోండి. ఇనుము, ఇత్తడి, వెండి, బంగారం, అన్ని రకాల పనులు చేయుటకు, అన్ని రకాలుగా దేని బిడ్డలారా వర్క్.